మహిళపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల నియంత్రణకి ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపట్టాలని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ షమా సుల్తానా డిమాండ్ చేశారు. కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటనని ఖండిస్తూ MHPS నగర శాఖ నిరసన ర్యాలీ చేపట్టింది. కొరిటిపాడు నుండి లక్ష్మీపురం మదర్ తెరీసా విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. డాక్టర్ షమా సుల్తానా ఈ ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ మహిళలపై లైంగిక వేధింపులు సమంజసం కాదని, వైద్య విద్యార్థిని ఘటనలో నిందితుడికి కఠిన శిక్ష వేయాలని, లేని పక్షంలో తమ ఆందోళన కార్యక్రమాలను కొనసాగిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు.
కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. We want justice. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. మహిళలకు భద్రత కల్పించాలి. We want justice. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. నిందితులకు శిక్ష పడాలి. నిందితులకు శిక్ష పడాలి. We want justice. We want justice. We want justice. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు భద్రత కల్పించాలి. నిందితులకు శిక్ష పడాలి. ఈరోజు ఇక్కడ మేము కోల్కతాలో జరిగిన అన్యాయం, అరాచకం, ఆ అమ్మాయికి ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ హాల్కి వెళ్తే జరిగిన అరాచకాన్ని గురించి వింటూ ఉంటే అసలు కమ్ అసలు మాటలు రావట్లేదండి. మనుషులా లేకపోతే అసలు మృగాల్లాగా మారుతున్నామా ఒకసారి ఆలోచించండి. Please save humanity. ఇప్పుడు మేము ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటో గ్రహించండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, లేకపోతే ఊరుకోము. ఇప్పుడు అందరూ రోడ్ల మీద వస్తుంది, డాక్టర్లు అయినా, ఎన్జిఓస్ అయినా, జూడా అయినా, ఎందుకు వస్తున్నామంటే ఆ అమ్మాయికి ఫస్ట్ న్యాయం జరగాలి. న్యాయం జరిగిందే ఊరుకోము. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కంపల్సరీగా శిక్ష పడాలి. తర్వాత అయితే ఇంకో మాట ఏంటంటే, ఇలాగా ఇంకో అమ్మాయికి జరగకూడదు అంటే ఎలాంటి తీసుకోవాలో చర్యలు తీసుకోవాలి. మెడికల్ కాలేజ్ అయినా, ఎలాంటి వర్క్ ప్లేస్ అయినా ఒక మహిళకి రక్షణ కల్పించాలి. తను లేట్ నైట్స్ వర్క్ చేస్తుంటారు కొంతమంది. ఎలా అయితే మెడికల్ కాలేజెస్లో, నేను ఒక మెడికల్ స్టూడెంట్నే, చూసాము చాలా మెడికల్ కాలేజెస్లో అయినా పీజీ చదివేటప్పుడైనా రక్షణ ఎక్కువగా ఉండదు, ఎందుకంటే జనాల్లో ఉండాలి, వర్క్ చేయాలి. కానీ డ్యూటీ డాక్టర్స్కి కంపల్సరీగా వేరే వసతులు ఉండి అక్కడ రక్షణ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి అని మేము అపీల్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాం అనుకోండి. ఎందుకంటే ఈనాటి కాలంలో అమ్మాయి వచ్చి బయట వర్క్ చేయడం అనేది, చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి సందేశాల్లో, సందర్భాల్లో ఇలాంటివి జరుగుతున్నాయంటే ఏ పేరెంట్స్ ముందుకొస్తారు ఇలాంటి కోర్సెస్లో జాయిన్ చేయడానికి? ముందు ముందు ఇలా చేస్తూ పోతే డాక్టర్లే మిగలరు. మీకు చెప్తున్నాను, మహిళలు డాక్టర్లు మిగలరు. ఇలాంటివి చేస్తుంటే ఈ భయాలు పెట్టుకొని ఏ పేరెంట్స్ ముందుకొచ్చి ఇలాంటి సర్వీసెస్లో జాయిన్ చేస్తారు, మీరే చెప్పండి. అందుకని ఇలాంటి చర్యలు తీసుకొని కొన్ని సెక్యూరిటీ భద్రతలు పెంచాలి మహిళలకి. ఫర్ సపోజ్ ఇలాంటివి జరిగితే ఎలా శిక్ష పడిద్దో వాళ్ళకి తెలియాలి. శిక్షలు తెలియక చాలామంది ఇలాంటివి చేస్తున్నారు అనుకుంటున్నాను. అందుకని శిక్ష ఎంత భయానకంగా ఉండిద్దో వాళ్ళకి తెలియాలి. అసలు ఇలాంటివి ఆలోచించడం అంటేనే వాళ్ళకి కంపనం పుట్టాలి. సో మహిళలకి భద్ర కల్పి భద్రత కల్పించాలి. అండ్ శిక్షణ జరిగే చోట అయినా, వర్క్ ప్లేస్లో అయినా వాళ్ళకి రక్షణ ఉండాలి అని అపీల్ చేస్తున్నాము. Thank you.